నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత మూడు సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్కు ఈ వారం గోకవరం గుబ్బలమ్మ గుడి కమిటీ చైర్మన్, టీడీపీ సీనియర్ నాయకులు ఆచంట రాజాబాబు విజయలక్ష్మి దంపతుల కుమారుడు టీడీపీ యువనేత ఆచంట బాబీ డాక్టర్ శిరీష దంపతుల ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఈ అన్నా క్యాంటీన్ను రాష్ట్ర ఆర్యవైశ్య welfare and development corporation director కొత్త వెంకటేశ్వరరావు, దాత ఆచంట రాజు, బాబీ ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు.
అన్నా క్యాంటీన్ జగ్గంపేట మూడు సంవత్సరాల బట్టి ప్రతి సోమవారం కూడా ఇక్కడ జగ్గంపేట సోమవారం సంత సంతకు వచ్చే జనాలు అందరూ కూడా ఇబ్బంది పడకుండా స్థానిక ఎమ్మెల్యే మా ప్రీతమ నాయకులు మన అందరికీ ఆశా జ్యోతి వంటి జ్యోతుల నెహ్రూ గారు, అలాగే తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు యువ నాయకులు అంటే జ్యోతుల నవీన్ గారు ఆధ్వర్యంలో ప్రతి సోమవారం కూడా ఈ అన్నా క్యాంటీన్ జరుగుతున్నాం. ఇప్పటికి మూడు సంవత్సరాలు పూర్తి అయింది. ప్రతి సోమవారం కూడా చుట్టుపక్కల గ్రామాలు వచ్చే సంతకు వచ్చే జనానికి ఇబ్బంది పడకుండా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు గోకవరం మండలం అయినటువంటి మరి ఆచంట రాజు గారు ధన సహాయంతో గుబ్బలగుడి చైర్మన్, గుబ్బలమ్మ గుడి చైర్మన్ వారి అబ్బాయి, అలాగే బాబీ గారు ఆర్థిక సహాయంతో ఈరోజు అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నాం. ఇక్కడ మరి తెలుగుదేశం పార్టీ అన్న రామారావు నంద తారక రామారావు గారు ప్రవేశపెట్టింది గూడు గుడ్డ, ప్రతి ఒక్కరికి ఇల్లు, అన్నానికి పదిహేడు మెట్లు పెట్టవలసింది కాబట్టి అన్నా క్యాంటీన్ జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ గారు ఆదేశంతో, నవీన్ ఆదేశంతో ఈ ప్రతి సోమవారం కూడా మూడు సంవత్సరాలు కూడా ప్రతి సోమవారం కూడా కంటిన్యూగా కూడా ఈ అన్న క్యాంటీన్ జరుగుతున్నాం. ఈ అన్న క్యాంటీన్ ఈ రోజు సోమవారం హోస్ట్ చేసిన గోకవరం మండలం ఆచంట రాజు గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.